ప్రాచీన శాస్త్రీయ అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది Medi nine integrated medical system.
నమస్తే, welcome to Telugu Popular T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకురాలు, ఉట్నూరు జడ్పీటీసీ, మాజీ జడ్పీటీసీ చారులత రాథోడ్ గారు ఉన్నారు. మేడం, ఏంటండి ఇవాళ బీఆర్ఎస్ విస్తృత స్థాయి సమావేశము, కేసీఆర్ గారు వచ్చినారు. సో ఏంటి అసలు ఎట్లా ఉండే అవకాశం ఉంది నెక్స్ట్ ఎన్నికల్లో?
ఎన్నికలు అంటే ఇప్పుడు స్థానిక ఎన్నికల గురించి దిశానిర్దేశం చేయడానికి వల్ల కేసీఆర్ గారు బయటకు వచ్చారు. కేసీఆర్ సార్ రాగానే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ అంటే ఏదైతే కార్యకర్తలు ఉన్నారో వాళ్ళలో చాలా ఉత్సాహం వచ్చింది. సార్ రాగానే తండోపతండాలుగా తరలి వచ్చి వాళ్ళ సీఎం సీఎం మాకు రేవంత్ రెడ్డి సీఎం వద్దు, మాకు మీరే కావాలి సార్ అని చెప్పేసి ఇవాళ ఇప్పుడు చూస్తూ ఉన్నారు మీరు లైవ్లో. అలా కార్యకర్తల్లో చాలా ఉత్సాహం వచ్చింది.
ఎట్లా ఉంది ఇప్పుడు ఊర్లో పరిస్థితి ఏంటండి?
ఊర్ల పరిస్థితి ఎక్కడండి, రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు, ఆరు గ్యారంటీలు అన్నారు, దాంట్లో ఒక గ్యారంటీ కూడా చేయలేదు. ఏదైతే బస్సు ఇచ్చారో, ఫ్రీ బస్సు ఇచ్చారో దాంట్లో ఆడవాళ్ళు కొట్టుకుంటున్నారే తప్ప జుట్లు బిక్కుంటున్నారు కానీ ఎక్కడ ఎక్కడ వారికి సాటిస్ఫాక్షన్ లేదు. ఇంకా ఏదైతే మగవాళ్ళు ఉన్నారో వాళ్ళు డబ్బులు ఇచ్చి మేము నిలబడి వెళ్ళాలా, వీళ్ళు ఫ్రీగా వెళ్తున్నారని చెప్పేసి ఇంట్లో కొట్లాటలు అవుతున్నాయి, బస్సులో కొట్లాటలు అవుతున్నాయి, ఒకరికొకరు జుట్లు బిక్కుంటున్నారు తప్ప దానివల్ల వచ్చిన ఫాయిదా ఏం లేదు.
ఇప్పుడు ఆ, rythu bandhu కానీ రుణమాఫీ కానీ కాంగ్రెస్ ప్రభుత్వము ఆ, rythu bandhu వేసింది అనుకోవచ్చా, రుణమాఫీ చేసింది అనుకోవచ్చా?
ఎక్కడ రాలేదండి రుణమాఫీ. కాంగ్రెస్లో ఉన్న మినిస్టర్లే సగం వచ్చినాయని కొంతమంది అంటారు, ఇరవై శాతం వేసినామని కొంతమంది అంటారు. ఆ వాళ్ళే రైతు ఏదైతే మినిస్టర్లు ఉన్నారో వాళ్ళే అంటున్నారు మేము ఇంకా పూర్తిగా వేయలేదని. ఎక్కడ ఎవరికి రైతు రుణమాఫీ కాలేదు, rythu bandhu పడలేదు. రైతు ఇవాళ విలవిలలాడిపోతున్నాడు. వాళ్ళకి పంటలు సరిగ్గా పంట లేక ఏదైతే కేసీఆర్ సార్ ఉన్నప్పుడు పుష్కలంగా పంటలు పండేవి, మూడు పంటలు పండించుకునే వాళ్ళు. ఇప్పుడు ఒక పంట కూడా సరిగ్గా పండలేదు. రైతు ఇవాళ చాలా దీనస్థితిలో ఉన్నాడు. చాలా ఆత్మహత్యలు కూడా జరిగినాయి. ఆరు వందల రైతులు ఇవాళ చనిపోవడం జరిగింది. మరి
ఇప్పుడు తెలంగాణ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆ, ప్రజలు కేసీఆర్ని కోరుకుంటున్నారా?
రాష్ట్ర వ్యాప్తంగా కాదండి, చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు మళ్ళీ సారే కావాలి, కేసీఆరే కావాలని చెప్పేసి ఒకటే నినాదంతో రాష్ట్ర ప్రజలంతా తిరగబడే రోజు ఇంత తొందరగా వచ్చింది. ఎందుకంటే ఈ ప్రభుత్వాన్ని చూసి ఏదైతే ఇవాళ చెప్పిన హామీలు ఒక్కటి కూడా నెరవేరకుండా rythu bandhu రాలే, రైతు రుణమాఫీ రాలే, నిరుద్యోగ భృతి రాలేదు, ఆడ ఆడవాళ్ళకు రెండు వేల ఐదు వందలు ఇస్తాను అది చేయలేదు, తులం బంగారం ఇస్తా అన్నారు, కళ్యాణ లక్ష్మి ఇస్తా అన్నారు, ఏది చేయకుండా కనీసం ఓట్లు వేయించుకున్నంత అది కూడా చేయకుండా ఇవాళ ప్రజల్లో వచ్చినాడు తప్ప వేరే పని ఏం చేయలేదు.
ఓకే. ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి, జెడ్పీటీసీ ఎన్నికలు వస్తున్నాయి, సర్పంచ్ ఎన్నికలు, ఎంపీటీసీ ఎన్నికలు, సిద్ధంగా ఉన్నారా?
సిద్ధం కాదండి, మొత్తానికి మొత్తం స్థానిక ఎన్ని ఎలక్షన్స్ ఏదైతే ఉన్నాయో దీని తర్వాత వచ్చే ఎలక్షన్ స్థానిక ఎలక్షన్ కూడా మొత్తం కేసీఆర్కి తప్ప ఒక్క ఓటు కూడా కాంగ్రెస్కి కానీ బీజేపీకి కానీ పడదు. మొత్తం ఓట్లు కేసీఆర్ సార్కే పడతాయి. మళ్ళీ ప్రజల్లో మొత్తం కేసీఆర్ కేసీఆర్ అనే ఉంది. బీఆర్ఎస్ పార్టీకే ఓట్లు పడతాయి, బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది తప్పకుండా. అన్ని జిల్లాలలో చైర్మన్లు కూడా బీఆర్ఎస్ వాళ్ళే గెలుస్తారు, సర్పంచ్లు కానీ ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీలు కానీ మొత్తం బీఆర్ఎస్ఏ గెలుస్తుంది.
సగం మందికి చేశామని చెప్తున్నారు కదండి, rythu bandhu ఇచ్చాము, రుణమాఫీ కూడా చేశామంటున్నారు.
సగం మంది కాదండి, కనీసము ఊర్లో ఒక అంతమంది జనాభా ఉంటారు, దాంట్లో ఐదు ఆరు మందికి పడి ఉంటుంది తప్ప ఊర్లో ప్రతి విలేజ్లలో తాండాలలో వెళ్ళి చూడండి ఎవరికి రుణమాఫీ కాలేదు. మరి అంతమందికి వస్తూ ఉంటే రైతులు ఆత్మహత్యలు ఎందుకు జరుగుతున్నాయండి? ఆత్మహత్యలు చేసుకుంటున్నారు కదా. ఇవాళ ఎంతోమంది ఐదు ఆరు వందల మంది రైతు ఆత్మహత్య చేశారు. మా ఆదిలాబాద్ డిస్టిక్లోనే నలుగురు ఆత్మహత్య చేసుకున్నారు. మా డిస్టిక్లో ట్రైబల్ మినిస్టర్ ఉంది సీతక్క, ఎప్పుడన్నా వచ్చి పలకరించిందా? వాళ్ళ కుటుంబాల్లో వెళ్ళి ఏం జరిగింది, ఎందుకు చనిపోయారు అని కనీసం అడిగిన దాఖలాలు లేవు. మా బీఆర్ఎస్ పార్టీ తరఫు నుంచి సత్యవతి రాథోడు మరియు తొమ్మిది మంది టీము మొత్తం వచ్చి కేసీఆర్ వాళ్ళని ఆర్థిక సాయం అందజేయాలని చెప్పేసి వాళ్ళని పంపించడం జరిగింది. మా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు వెళ్ళి వాళ్ళకు కుటుంబానికి ధైర్యాన్ని ఇవ్వడం జరిగింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ మినిస్టర్లు కానీ అక్కడ ఎమ్మెల్యేలు కానీ కనీసం వాళ్ళని పోయి పలకరించింది కూడా పాపన పోలేదు.
Thank you.